స్టూడెంట్స్ బాగున్నారా? సారీ, కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు క్లాసెస్ అందించలేకపోయినా. ఎనీహౌ, ఈరోజు నుంచి మెడిసినల్ కెమిస్ట్రీకి సంబంధించిన టాపిక్స్ అయితే మీకు వన్ బై వన్ అందిస్తాను. తెలుగులో స్పష్టంగా సులభంగా అర్థమయ్యేటట్లుగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు నచ్చినట్లయితే ఈ క్లాసు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay right. Medicinal కెమిస్ట్రీలోని first important question ఏంటి అంటే, వ్యాధి అంటే ఏమిటి? సాధారణ వ్యాధులకు ఉదాహరణలు రాయండి. సో సింపుల్ క్వశ్చను, చాలా ఇంపార్టెంట్ కూడా. ఓకే, వ్యాధి Disease నిర్వచనం ఒక్కొక్క బుక్లో ఒక్కో విధంగా ఉంది. ఏది రాసినా కరెక్ట్ ఆన్సరే. ఇక్కడ నేను ఏదైతే రాస్తున్నానో అది మీరు నోట్ చేసుకొని ఎగ్జామ్లో అదే రాయండి. ఓకేనా? చూడండి, ఏదైనా వ్యాధి మనకు వచ్చినప్పుడు మన బాడీలో ఏదో తేడా వచ్చింది, కొంచెం నలతగా ఉంది అని మనకు అనిపిస్తుంది. కూర్చోవడానికి కానీ, నిల్చోవడానికి కానీ, ఏదైనా పని చేయడానికి కానీ ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి వ్యాధిని ఈ విధంగా నిర్వచించవచ్చు. సాధారణ ఆరోగ్యానికి కలిగే అసౌకర్యాన్ని లేదా అసక్తతను వ్యాధి అని అంటారు. ఆరోగ్యానికి కలిగే అసౌకర్యాన్నే ఇక్కడ వ్యాధిగా పేర్కొనవచ్చు. అయితే ఈ ఆరోగ్యానికి అసౌకర్యం ఎందుకు కలుగుతుంది? చూడండి, జీవుల శరీరాల్లో మన బాడీలో అనేకమైన రసాయన పదార్థాలు ఉంటాయి, అవయవాలు ఉంటాయి. అవి వాటి వాటి విధులను నిర్వర్తిస్తూ ఉంటాయి. వాటినే జీవక్రియలు అని అంటారు. అయితే ఈ జీవక్రియలు ఒక్కొక్కసారి జరగవలసిన విధంగా జరగకుండా గాడి తప్పడం, లేకపోతే జీవక్రియలు పూర్తిగా ఆగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అప్పుడు కూడా మనకు అసౌకర్యము అనేటువంటిది కలుగుతుంది. అందువలన వ్యాధిని ఈ విధంగా కూడా నిర్వచించవచ్చు. సాధారణంగా జరిగే జీవక్రియలు సరిగ్గా జరగకపోవడాన్ని వ్యాధి అని అంటారు. మరి జీవక్రియలు సరిగా ఎందుకు జరగవు అని అంటే, రసాయన పదార్థాలు కొన్ని తక్కువ పరిమాణాల్లో, కొన్ని ఇంకొన్ని ఎక్కువ పరిమాణాల్లో ఉంటాయి. అయితే ఈ రసాయన పదార్థాల యొక్క పరిమాణాల్లో హెచ్చు తగ్గులు వచ్చినట్లయితే అవి జరపవలసిన రసాయన చర్యలను జరపకుండా వేరే రసాయన చర్యలు జరిపి వేరే ఉత్పన్నాలను ఏర్పరిచినట్లయితే, అనవసరమైన రసాయన చర్యలు జరిపినట్లయితే అప్పుడు కూడా మనకు జీవక్రియలు గాడి తప్పుతాయి. ఫలితంగా ఆరోగ్యానికి అసౌకర్యం కలుగుతుంది. కాబట్టి వ్యాధిని ఇలా కూడా నిర్వచించవచ్చు. శరీరంలోని అంతర్గత రసాయన పదార్థాల అసమతుల్యతను వ్యాధి అని అంటారు. అసమతుల్యత అంటే ఇంబ్యాలెన్స్, హెచ్చు తగ్గులు రావటం అన్నమాట. ఇప్పుడు చూడండి, విటమిన్స్ తక్కువ పరిమాణంలోనే కావాలి, కానీ ఆ తక్కువ పరిమాణంలో కూడా మన శరీరానికి అందలేదనుకోండి, సో విటమిన్ల పరిమాణం తగ్గిపోయింది. ఫలితంగా ఏమవుతుంది? వ్యాధులు వస్తాయి. రేచీకటి, రికెట్స్, ఎనిమియా ఇలాంటి వ్యాధులు అనేటువంటివి సంభవిస్తాయి అన్నమాట.
సోడియం మన శరీరానికి చాలా అవసరం, కానీ పరిమాణం పెరిగితే ప్రాబ్లము. షుగర్ కావాలి, పరిమాణం పెరిగితే ప్రాబ్లమే. సాల్ట్ శరీరానికి కావాలా, కానీ కావాల్సిన దానికన్నా ఎక్కువ పరిమాణంలో శరీరంలోకి ఎంటర్ అయితే ప్రాబ్లం అవుతుంది. సో ఈ విధంగా రసాయన పదార్థాలు ఏవి ఎంత పరిమాణాల్లో ఉండాలో అంతే పరిమాణాల్లో ఉండాలా, అవి జరపవలసిన రసాయన చర్యలు జరపాలి. అలా కాకుండా హెచ్చు తగ్గులు వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా జీవక్రియల మీద దాని ప్రభావం పడుతుంది. ఎప్పుడైతే జీవక్రియలు ఎఫెక్ట్ అవుతాయో అప్పుడు మన ఆరోగ్యానికి ఇన్కన్వీనియన్సీ, అసౌకర్యం కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. అటువంటి అసౌకర్యాన్నే వ్యాధిగా భావిస్తారు. ఇంగ్లీష్లో చూడండి, illness or sickness of body is called as disease. మన బాడీకి ఏదైనా ఇల్నెస్, ఏదైనా సిక్నెస్ వచ్చిందనుకోండి, దానిని ఏమంటాము? Disease అని అంటాము. సైంటిఫిక్గా చెప్పాలి అన్నట్లయితే a disorder in structure or function of organs. Organ స్ట్రక్చర్లో కానీ ఆర్గాన్స్ ఫంక్షన్స్లో కానీ ఏదైనా డిజార్డర్ వచ్చిందనుకోండి, ఆ డిజార్డర్ను ఏమంటారు? Disease అని అంటారు. ఓకే, నెక్స్ట్ కొన్ని సాధారణ వ్యాధులు, Common diseases. మనకు తెలిసినటువంటివే. సాధారణంగా మనకు ఏవైతే వ్యాధులు వస్తుంటాయో అవే జ్వరం, తలనొప్పి, ఓకే, జలుబు, ఇలాంటివి, మలేరియా, ఓకేనా, సో న్యూమోనియా, సో ఆస్తమా, ఇట్లా అనేకమైనటువంటివి, ఇంకా కడుపు నొప్పి, స్టొమక్ ఏక్, సో ఇలాంటివన్నీ కూడా మనం రాసుకోవచ్చు. దీంతో ఒక షార్ట్ ఆన్సర్ అయిపోయింది. వ్యాధి అంటే ఏమిటి, కొన్ని సాధారణ వ్యాధుల పేర్లు రాయండి అని అంటారు. నాలుగు మార్కులకి షార్ట్ ఆన్సర్గా అడగడానికి ఛాన్స్ ఉంది. ఇంపార్టెంట్ క్వశ్చనే, గతంలో అడిగి.